అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ 21వ తేదీ శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. కార్తీక మాసం పూర్తయిన తర్వాత padyami tithi ఏర్పడుతుంది. ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి అరటిదొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు విడుస్తారు. ఈ పోలిపాడ్యమి నాడు భక్తితో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు వెలిగించినంత పుణ్యఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చేయలేనివారు ఈ పోలిపాడ్యమి నాడు 30 వత్తుల దీపం వెలిగించి నీటిలో విడిస్తే కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేసినంత ఫలితం వస్తుందని కార్తీక పురాణం వివరిస్తోంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్యఫలితం పొందాలనుకుంటే ఈ పోలిపాడ్యమిని అస్సలు వదులుకోకండి. నవంబర్ 21వ తేదీన పోలిపాడ్యమి నాడు నదుల్లో దీపాలు ఎలా విడవాలి, ఏ సమయంలో విడిచితే మంచిది, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అని కమెంట్ చేయండి. నవంబర్ 21 శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం మధ్యాహ్నం 12:45 వరకు padyami tithi ఉంటుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం తెల్లవారుజామున నదుల్లో దీపాలు విడవాలి. కాబట్టి ఉదయం 5 గంటల నుండి 6:30 వరకు ఎన్నో శుభఘడియలు ఉన్నాయి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు విడవండి. కాని మనలో కొంతమందికి ఉదయాన్నే నదుల దగ్గరకు వెళ్లి దీపాలు విడవటం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటివారు మధ్యాహ్నం 12:45 వరకు, అంటే padyami tithi ఉన్నంత వరకు నదుల్లో దీపాలు విడవచ్చు. ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత నదుల్లో దీపాలు విడవాలి. మీ ఇంటి దగ్గర నదులు అందుబాటులో లేకపోతే తులసికోట ముందు పోలి దీపాలు విడవండి. కార్తీక మాసంలో మొత్తం 30 రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అరటిదొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి నీటిలో విడవాలి. అలా విడిచితేనే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందట. శివయ్య ఆశీర్వాదం కూడా సులభంగా లభిస్తుంది. ఈ పోలిపాడ్యమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా మీ ఇళ్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఈ శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే ఈ పోలిపాడ్యమి నాడు పుణ్యనదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు విడవాలని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందట.
నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే మీ ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లుకోండి. ముందుగా ఇంట్లో పూజ చేసి తులసికోటలో దీపం వెలిగించి తర్వాత పోలి దీపాలు విడవాలి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా మీ కాళ్లకు పసుపు రాసుకుని పాపిడిలో కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ పోలిపాడ్యమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మీ పూజగదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి. ఇక పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించినా సరిపోతుంది. అయితే ఈ పోలిపాడ్యమి శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి తులసికోటలో దీపం వెలిగించి మీ దగ్గర ఏదైనా నది లేదా చెరువు ఉంటే అక్కడికి వెళ్ళి నీటిలో దీపాలు విడవండి. నదుల్లో దీపాలు విడిచేవారు ఎలా పడితే అలా విడవకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ నదుల్లో పోలిదీపాలు విడిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. నది దగ్గరికి వెళ్ళగానే ముందుగా నదికి నమస్కారం చేసుకోండి. నదిలోని నీటిని గంగాదేవిగా భావించాలి. ఆ తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యమిస్తే ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత నీటిలో పోలిదీపాలు విడవాలి. అయితే చాలామంది అరటిదొప్పల పూల ఒత్తులు వెలిగించి నదుల్లో పోలిదీపాలు విడుస్తారు. ఇలా సాధారణ రోజుల్లో మాత్రమే చెయ్యాలి. కానీ పోలిపాడ్యమ రోజున మాత్రం 30 ఒత్తులు ఖచ్చితంగా వెలిగించాలి. పోలిదీపాలు ఎలా విడవాలంటే ముందుగా 30 ఒత్తులను సిద్ధం చేసుకుని ఈ 30 ఒత్తులను ఒక గుట్టిలాగా కట్టి ఆవునెయ్యిలో ముంచి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక అరటిదొప్ప తీసుకుని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ అరటిదొప్పలో 30 ఒత్తులు పెట్టి వెలిగించండి. ఈ వత్తులు వెలిగించేటప్పుడు పొరపాటున కూడా అగ్గిపుల్ల ఉపయోగించకండి. అగరవత్తితో లేదా ఏకహారతితో దీపాలు వెలిగించాలి. ఈ దీపాన్ని పూలతో అందంగా అలంకరించి నదిలో విడవండి. ఈ దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత 3 సార్లు ముందుకు తోసి దీపానికి నమస్కారం చేసుకుని తలపై నీళ్లు చల్లుకోండి. అలాగే ఒక రూపాయి నాణం తీసుకుని మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుని ఆ నాణాన్ని నదిలో విడిచిపెట్టండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే నదిలోని నీటిని గంగాదేవిగా భావిస్తూ పసుపు, కుంకుమ, పుష్పాలు సమర్పించి గంగాదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయం 6:30 పోలిదీపాలు విడవండి. లేదా మధ్యాహ్నం padyami tithi ఉన్నంతవరకు అంటే 12:45 వరకు నదుల్లో దీపాలు విడవండి. అయితే ప్రస్తుతం నదుల్లో పోలిదీపాలు విడవడం అందరికీ సాధ్యం కాదు. అలాంటివారు ఇంట్లో ఉన్న తులసికోట ముందు దీపాలు విడవండి.
తులసికోటను అందంగా అలంకరించి తులసికోట ముందు శుభ్రం చేసుకుని బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గుపైన ఒక పెద్ద పళ్ళెం, ఇత్తడి పళ్ళెం ఉంటే చాలా మంచిది, పెట్టుకోండి. ముందుగా ఈ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత పళ్ళెం నిండా నీళ్లు పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, కొన్ని పుష్పాలు వేయండి. ఆ తర్వాత అరటి దొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తలపై చల్లుకుని 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే పోలి దీపాలు వెలిగించి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న విష్ణు ఆలయంలో లేదా శివాలయంలో దీపాలు వెలిగించండి. 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగించండి. మరి ముఖ్యంగా ఈ రోజున చేసే దానధర్మాలకు యాగాలతో సమానమైన పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి పేదలకు ఆహారం లేదా వస్త్రదానం చేయండి. అదేవిధంగా బ్రాహ్మణులకు దక్షిణ, తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఆవుపాలతో శివుడికి అభిషేకం చేయండి. బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటిస్తూ నదుల్లో దీపాలు విడిచితే శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. పోలిస్వర్గ కథ, పోలిపాడ్యమి కథ పూర్తి వివరంగా. పురాణకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా ధర్మాత్ముడు, శివభక్తుడు. అతని భార్య కూడా పతివ్రత. వారికి 7 కుమారులు. ఏడవ కొడుకు పేరు పోలయ్య లేదా పోలుడు. ఈ పోలయ్య చిన్నప్పటినుంచి చాలా సోమరితనం, ఏ పనీ చేయడు, తల్లిదండ్రుల మాట కూడా వినడు, దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి కార్తీక మాసంలో రాజు భార్య ప్రతిరోజూ శివాలయంలో దీపారాధన చేస్తూ నది ఒడ్డున దీపాలు విడుస్తూ ఉండేది. ఆమె భర్త కూడా ఎప్పుడూ సహాయం చేసేవాడు. కాని పోలయ్య మాత్రం ఎప్పుడూ వెళ్ళక్కాడు. ఆ ఏడాది కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చిన పాడ్యమి రోజు పోలిపాడ్యమి. రాణి మళ్లీ నది ఒడ్డునకు వెళ్ళి 30 ఒత్తుల దీపం విడిచి పోలికథ చెప్పి వస్తానని అనుకుంది. పోలయ్య ఆ రోజు కూడా ఇంట్లోనే పడుకొని ఉన్నాడు. రాణి వెళుతూ వెళుతూ, నీవు కనీసం ఈ ఒక్కరోజు నాతో రా, పోలిపాడ్యమి పుణ్యం అపారం అని ఎన్నిసార్లు ఆహ్వానించినా వినలేదు. రాణి నది ఒడ్డునకు వెళ్ళి దీపాలు విడిచి పోలికథ చెప్పుకుంటూ ఉంది. ఆ సమయంలో ఆకాశంలో ఒక విమానం దిగివచ్చింది.
అందులో శివపార్వతులు, గణపతి, కార్తికేయులు ఉన్నారు. రాణిని ఆ విమానంలో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకెళ్లిపోయారు. పోలయ్యకు ఈ విషయం తెలిసి ఏడుస్తూ నది ఒడ్డునకు పిరిగెత్తుకుని వచ్చాడు. అక్కడ రాణి లేదు. ఆ విమానం ఆకాశంలో కనిపించి అదృశ్యమయ్యింది. పోలయ్య గట్టిగా ఏడుస్తూ, అమ్మా, నన్ను కూడా తీసుకెళ్ళు అని కేకలు వేయసాగాడు. అప్పుడు ఆకాశవాణి పలికింది, పోలయ్యా, నీ తల్లి కార్తీక మాసమంతా దీపదానం చేసింది. పోలిపాడ్యం నాడు 30 వత్తుల దీపం విడిచి పోలికథ చెప్పింది. అందుకే ఆమెకు స్వర్గం లభించింది. నీవు ఎప్పుడూ ఏ పుణ్యకార్యం చేయలేదు కదా, కనుక నీకు స్వర్గం రాదు. పోలయ్య బాధపడి, ఇకనైనా నేను ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు ఆకాశవాణి మళ్లీ పలికింది, నీవు రేపు మళ్లీ పోలిపాడ్యమి వచ్చినప్పుడు 30 ఒత్తుల దీపం వెలిగించి నదిలో విడిచి పోలికథ చదువు, విను, చదువు. అప్పుడే నీకు కూడా స్వర్గం లభిస్తుంది. కాని పోలయ్యకు ఆ తర్వాత మరుసటి సంవత్సరం వరకు ఎదురుచూడలేకపోయాడు. అతను బాధతో నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అదే సమయంలో శివపార్వతులు రాణిని స్వర్గంలో ఉంచి ఆమె కొడుకు ఏమయ్యిందో చూడగా పోలయ్య నదిలో దూకి చనిపోయాడని తెలిసింది. రాణి ఏడుస్తూ, నా కొడుకు చాలా పాపాత్ముడయినా నా కడుపును పుట్టినవాడు, అతన్ని కూడా తీసుకురండి అని వేడుకుంది. అప్పుడు శివుడు దయతో, పోలయ్య ఒక్కసారైనా పోలిపాడ్యమి పుణ్యం పొందాలి అని ఆదేశించాడు. వెంటనే శివగణాలు పోలయ్య శరీరాన్ని నదిలో నుంచి లేపి అతనికి జీవం ఇచ్చారు. అతనిని నది ఒడ్డునే నిలబెట్టి అతని చేత 30 ఒత్తుల దీపం వెలిగించి విడిపించారు. పోలయ్య స్వయంగా పోలికథ చెప్పుకున్నాడు, విన్నాడు. అంతే, వెంటనే ఆకాశంలో విమానం దిగివచ్చింది. పోలయ్యను కూడా తీసుకుని స్వర్గానికి చేర్చారు. అక్కడ తల్లి కొడుకులు కలుసుకున్నారు. అందుకే ఈ రోజున పోలయ్య పాడ్యమి అని సరళంగా పోలిపాడ్యమి లేదా పోలిస్వర్గ కథ అని అంటారు. ఈ కథ ఫలితం. ఈ కథను పోలిపాడ్యమి నాడు చదివినా, విన్నా, చెప్పినా కార్తీకమాసం మొత్తం దీపదానం చేసిన ఫలితం లభిస్తుంది. జన్మజన్మల పాపాలు తొలగి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అందరూ కలిసి ఈ కథ చదివి విని పోలిదీపాలు విడిస్తే శివుడు అనుగ్రహిస్తాడు. ఓం నమఃశివాయ. జై శివశంకర్.